అచ్చం సినిమాలల్లో అయినట్టే అయింది బంగారం షాపు లూటి. ఇది Odisha కియోంజర్ జిల్లా హరిచందన్పూర్ కాడున్న ఒక బంగారం షాపు. మూతులు కనబడకుండా నెత్తులకు హెల్మెట్లు పెట్టుకొని ఇద్దరు దొంగలు ముందుగాలచ్చిర్రు. వచ్చుడొచ్చుడే షాపులున్నోళ్లకు తుపాకులు సూటి పెట్టిండ్రు. ఏం చూస్తున్నావురా, నగలన్నీ తీసి కవర్లేర్రి అని బెదిరిచ్చిర్రు. షాపులున్నోళ్ళు బెదిరిపోయి వాళ్ళు చెప్పినట్టే నగల ట్రేలు తీసి ముంగట పెట్టిండ్రు. అటెంక ఇంకొకడొచ్చిండు. ఏం చూస్తున్నావురా అని సేట్ను కొట్టిండిగా. నగలు చదిరి సంచులేమని బెదిరించిండు కూడా. తుపాకులు పెట్టే వరకు క్విక్కమనకుంటా వాళ్ళు చెప్పినట్టే షాపులున్న నగలన్నీ తీసి వాళ్ళ చేతిలో పోసిర్రు. ఇద్దరు దొంగలు నగలు సదిరిస్తుంటే ఇంకొకడు వాళ్లకు తుపాకులు సూటి పెట్టిండు. అంతా 4 గంటే 4 నిమిషాలల్లనే దుకాణంలో ఈ సమెత్తు బంగారం లేకుండా మొత్తం 4 కిలోల బంగారం లూటి చేసిండ్రు. అటెంక ఆడ్నుంచి పరారైండ్రు. వాళ్ళు పోయినరా లేదా అని కన్ఫర్మ్ చేసుకోనికి బయటకొద్దామన్నా కూడా ఏడగాలుస్తారో అని ముందుగాల మస్తు భయపడ్డారట దుక్నపోళ్ళు. వాళ్ళు పోయినాక ఫోన్లు తీసి పోలీసోళ్లకు ఫోన్లు కొట్టిండ్రు. పోలీసోళ్ళు వచ్చి సీసీ కెమెరాల వీడియోలు కూడా చూసిండ్రు. ఇది పక్కా ప్రొఫెషనల్ దొంగల పని, తుపాకులు పట్టుకొని వచ్చిర్రంటే ఎన్నొద్దుల నుంచి రెక్కీ చేసిండ్రు, ఆ లేడున్నా దొరకబడతామని చెప్పి కేసు ఎంక్వైరీ చేస్తున్నారు ఇప్పుడు.